Bathukamma పండగ వచ్చిందంటే ఆడబిడ్డల ఆనందం అంతా ఇంతా కాదు. పదిహేను రోజుల ముందు నుంచే పండగ వాతావరణం మొదలవుతుంది. వర్షాకాలం ముగుస్తూ శీతాకాలం వచ్చే సమయంలో వాతావరణం మొత్తం పచ్చగా, చెట్లన్నీ పూలతో, చెరువులన్నీ నీటితో నిండి ఉంటాయి. ఈ సమయంలో వచ్చే పూలతో బతుకమ్మను పేర్చి అందరూ ఆనందంగా ఈ పండగను జరుపుకుంటారు. బతుకమ్మను చేయడానికి మీ దగ్గర ఉన్న పూలకు తగ్గట్టుగా ఒక ప్లేట్ కానీ తాంబూలం కానీ తీసుకోవాలి. దాంట్లో దారాలకి పసుపు రాసి ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి దారాలు వేసుకోవాలి. దారాల చివర్లు కర్రకి చుట్టి దగ్గరగా మలిచి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బతుకమ్మ మనకి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. దారాలతో బతుకమ్మని కట్టడం వల్ల బతుకమ్మని పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత దీనిపైన ఆకులు కానీ గుమ్మడి ఆకులు, తామర ఆకులు, మీ దగ్గర ఏ ఆకులు ఉంటే ఆ ఆకులు కింద పేర్చి పసుపు కుంకుమ వేసి బతుకమ్మని మొదలు పెట్టాలి. చాలా వరకు బతుకమ్మని తంగేడు పువ్వుతో మొదలు పెడతారు. తంగేడు పువ్వు అనేది బతుకమ్మకి చాలా ప్రత్యేకం. దీనికి సంబంధించి ఒక కథ కూడా చెప్తూ ఉంటారు. పూర్వం ఒక రాజ్యంలో ఏడుగురు అన్నదమ్ములకి ఒకగానొక చెల్లెలు ఉండేది. ఆ ఏడుగురు అన్నదమ్ములకి పెళ్ళిళ్ళయ్యాయి. అన్నదమ్ములతో పాటు చెల్లెలు కూడా ఆ ఇంట్లోనే ఉండేది. చెల్లెల్ని అంత ప్రేమగా గారాబంగా చూసుకోవడం వారి భార్యలకి నచ్చేది కాదు. ఒకరోజు ఆ అన్నదమ్ములు వేటకు వెళ్ళారు. ఇక అదును చూసుకుని ఆ ఏడుగురు వదినలు సూటిపోటి మాటలతో హింసించడం మొదలుపెట్టారు. వారు పెట్టే బాధలను తట్టుకోలేకపోయింది. ఇక పెద్ద వదిన పాలలో విషం ఇవ్వడంతో ఆ చిట్టి చెల్లెలు మరణించింది. ఆమెను ఎవరికీ తెలియకుండా ఒకచోట పూడ్చిపెట్టారు. వారు పాతిపెట్టిన చోట తంగేడు చెట్టు విరబూస్తుంది. తర్వాత ఆ ఏడుగురు అన్నదమ్ములు చిట్టి చెల్లెలు కనిపించకపోయేసరికి ఆమె కోసం కొండలు గుట్టలు అన్ని ప్రాంతాలు తిరిగి అలసిపోయి తమ ఊరికి చేరుకున్న తర్వాత ఊరిలో విరబూసిన తంగేడు చెట్టు దగ్గరికి వచ్చి ఆగుతారు. ఆ చెట్టు నుంచి ఆత్మరూపంలో చెల్లెలు తనకు జరిగిన విషయం చెప్పుకుంటుంది. అప్పుడు ఆ ఏడుగురు అన్నదమ్ములు నీకు ఏం కావాలో కోరుకోమంటే ఈ తంగేడు పూలల్లో నన్ను చూసుకోండని, ఏటా నా పేరున పండగ చేయండని చెప్పిందని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. తంగేడు పూలు పేర్చిన తర్వాత గునుగు పూలు, పట్టుకొచ్చు, వీటిని సీతజడ పూలు అని కూడా అంటారు. తర్వాత బంతి పూలు, మళ్ళీ గునక పూలు, పోకబంతులు, ఇలాగ నా దగ్గర ఉన్న పూలతో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, మనము ఎప్పుడు కానీ ఒకదానిపైన ఒకటి కలర్ అనేది ఏది బాగుంటుంది అనేది, ఏ పువ్వు బాగుంటుంది అని చూస్తూ పెట్టుకుంటాం కదా. అలాగా ఒక వరుస తర్వాత ఒక్కొక్క పూలు మీ దగ్గర ఏవైతే పూలు తెచ్చుకున్నారో ఆ పూలన్నీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకోవాలి. గునుక పూలు పేర్చేటప్పుడు మాత్రం ముందు రోజే గునుక పూలు తెచ్చుకున్న తర్వాత వాటిని సమానంగా కత్తిరించి పెట్టుకోవాలి. మన ప్లేట్ తగ్గట్టుగా కొనలు అనేవి కత్తిరించి పెట్టుకోవాలి. కింద బతుకమ్మ చేస్తున్నప్పుడు వెడల్పుగా వచ్చేసి మీ పువ్వు ఎంతైతే ఉంటుందో అంత పైనకి వస్తున్నప్పుడు తగ్గించుకుంటూ రావాలి.
ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక్కో రకం పువ్వును ఒక్కో వరుసగా పేరుస్తూ కింద నుంచి పై వరకు ఇలాగ కొంచెం సన్నగా తీసుకొచ్చినట్టయితే బతుకమ్మ చూడడానికి అందంగా కనిపిస్తుంది. బతుకమ్మని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రకాల నైవేద్యాలతో తొమ్మిది రకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఆరవ రోజు మాత్రం బతుకమ్మని పేరవరు. ఆ రోజు బతుకమ్మ అలిగి వెళ్ళిపోయిందనేసి అంటూ ఉంటారు. ఆరవ రోజు బతుకమ్మ పేరుస్తున్నప్పుడు మాంసం ముద్ద తగిలి బతుకమ్మ అలిగి వెళ్ళిపోయింది అనేసి చెప్తూ ఉంటారు. అందుకనేసి ఆ రోజు బతుకమ్మని పేరవరు, కానీ ఆడుకుంటూ ఉంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మని చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు ఆడవాళ్ళందరూ వారికి ఉన్నంతలో చీరలు, నగలు వేసుకొని అందంగా ముస్తాబై బతుకమ్మలు పేర్చుకొని వచ్చి ఒక చోట చేరి బతుకమ్మల చుట్టూ ఆడుకుంటూ పాడుకుంటూ కోలాటాలు వేసుకుంటూ సంబరాలు జరుపుకుంటారు. బతుకమ్మ కథల్లో చాలా అర్థం ఉంటుంది. ప్రతి ఒక్క దేవుడి కథని కళ్ళకి కట్టినట్టుగా పాటల రూపంలో వినిపిస్తూ ఉంటారు. అన్నదమ్ముళ్ళ పాటలు, అక్క చెల్లెళ్ళ పాటలు, ఒక అమ్మాయి పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళినప్పుడు అత్తింట్లో ఎలా మసులుకోవాలి, అక్కడి పద్ధతులు ఎలా నేర్చుకోవాలి, వాళ్ళతో ఎలా మెలగాలి అనేవి పాటల రూపంలో వినిపిస్తూ ఉంటారు. బతుకమ్మని పేర్చడం పూర్తయిన తర్వాత కర్రకు చుట్టిన దారాలని ఇలాగా ముడివేసుకోవాలి. పైన గుమ్మడి పువ్వులు పెట్టేసి గుమ్మడి గౌరమ్మను పెట్టుకొని పక్కన పసుపు గౌరమ్మను పెట్టుకోవాలి. పెద్ద బతుకమ్మతో పాటు చిన్న బతుకమ్మను కూడా చేస్తారు. ఇలా పేర్చిన బతుకమ్మలని ఒక చోట పెట్టుకొని అందరూ కలిసి ఆడుకున్న తర్వాత చెరువులో వదిలే ముందు ఈ పసుపు గౌరమ్మను తీసుకొని బతుకమ్మని చెరువులో వదిలేస్తారు. తర్వాత ఈ పసుపు గౌరమ్మని అక్కడున్న ఆడవాళ్ళందరూ ఒకరికొకరు పసుపు కుంకుమలుగా ఇచ్చిపుచ్చుకుంటారు. తమని పిల్లా పాపలతో చల్లగా చూడమని వేడుకుంటూ పోయిరా గౌరమ్మ పోయిరా, మళ్ళీ ఏడాదికి మళ్ళీ రావమ్మ అంటూ బతుకమ్మ పాటలు పాడుకుంటూ వాళ్ళ దగ్గరున్న నైవేద్యాలని ఒకరికొకరు వాయినంగా ఇచ్చుకోవడంతో బతుకమ్మ సంబరాలు ముగుస్తాయి.